Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ చాలా ఫ్లాట్గా ఉన్నింది. Most of the time morning open అయింది, ఓపెన్ అయిన వెంటనే డౌన్కి వెళ్ళింది. మన చార్ట్ మీరు కానీ చూస్తే ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఓపెన్ అయింది, ఓపెన్ అయిన వెంటనే సెల్ సిగ్నల్ వచ్చి మనకి డౌన్కి వెళ్ళింది. Twenty four thousand seven forty నైన్కి వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్కి వచ్చింది. తర్వాత హై వన్కి వచ్చింది twenty four thousand eight fifty eight, eight sixty three is high, two four eight six three, twenty four thousand eight fifty eight touch అయ్యి అక్కడి నుంచి మళ్ళీ కిందకి వచ్చి ఓపెన్ దగ్గర మార్నింగ్ టెన్ థర్టీ నుంచి almost end of the day అంటే త్రీ ట్వంటీ వరకు కూడా ఆల్మోస్ట్ అక్కడే ఉండే తర్వాత లాస్ట్లో three twenty four thousand seven forty nine దగ్గర క్లోజ్ అయింది. అంటే యావరేజ్ మీకు twenty four thousand seven ninety three. ఇది NIFTY మూమెంట్. ఈరోజు NIFTY expiry expiry shorts కవర్తో shorts positions చాలా ఉన్నాయి, లాంగ్ పొజిషన్స్ చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కనీసం మినిమం కవరింగ్ అయితే జరుగుతుందని ఎవరైనా అనుకుంటారు. మనం కూడా అలానే అనుకున్నాం, మినిమం మూమెంట్ ఉంటుందేమో, twenty four thousand nine double సిక్స్కి వెళ్తుందేమో అని చెప్పని. కానీ ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కొంచెం పైకి వెళ్ళింది, twenty four thousand eight sixty three వరకు వెళ్ళింది, డౌన్కి వెళ్ళింది, డౌన్ నుంచి పై వరకు వెళ్ళింది మళ్ళీ. కానీ ఒకటే రేంజ్లో త్రూ అవుట్ the day తిరుగుతూ వస్తుంది. సో ఇటువంటి డేస్లో మోస్ట్ ఆఫ్ the option బయర్స్కి loss తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఆప్షన్ ప్రీమియమ్స్ తగ్గిపోతాయి. ఎస్పెషల్లీ కరెంట్ వీకెట్ చేసేవాళ్ళు, ఈ రోజు చేసేవాళ్ళు మార్నింగ్ ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే మధ్యాహ్నం కాదు సగం అయిపోయి ఉంటుంది, ఇంకా సాయంత్రానికి టోటల్ పోయి ఉంటుంది. Even twenty four thousand eight hundred call తీసుకున్నా సరే, అది కాల్ అండ్ పుట్ తీసుకున్నా సరే, ఆ రెండు కూడా ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ స్టేజ్లోకి వెళ్ళిపోయింటాయి. అవి కూడా లాస్లోకి ఇన్వాల్వ్ ఉంటారు. ఈవెన్ కొంతమంది last half an hour one అవర్లో ట్రేడ్ చేస్తుంటారు, వాళ్ళకి కూడా ఈరోజు తప్పకుండా లాస్ వచ్చి ఉంటుంది. కానీ ఈరోజు ఆప్షన్ సెల్లర్స్ ఎవరైతే ఉన్నారో, స్ట్రాంగిల్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటాను. ఎందుకంటే వాడు ఏ twenty four thousand nine hundred call and twenty four thousand seven hundred put తీసుకున్న పుట్ సెల్ చేస్తున్నా వాళ్ళకి రీజనబుల్గా ప్రాఫిట్ వచ్చి ఉంటుంది ఆప్షన్ సెల్లర్స్కి especially. Today is a day of option sellers, not buyers day కాదు. అందుకోసమని పెద్ద మూమెంట్ లేదు ఈరోజు. సో ఇప్పుడు మనం ఈరోజు USA MARKETS క్లోజ్ ఉంది. సో డౌ జోన్స్ ఫ్యూచర్స్ మాత్రం నియర్లీ ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ వరకు డౌన్లో ట్రేడ్ అవుతున్నది. ఎందుకంటే ఆ వార్ వాతావరణం, యూఎస్ ఇన్వాల్వ్ అవుతుందా లేదా అనేటువంటి టాపిక్స్ చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం ఫ్యూచర్స్ డౌన్లో ఉన్నాయి. బట్ ట్రెండ్ ఆఫ్ జనరల్గా U S markets trend is in up ట్రెండ్లో ఉంది. అందుకోసమని అంటే ఈరోజు మార్కెట్ లేదు కాబట్టి అది ఫ్యూచర్స్ డౌన్ ట్రేడ్ అవుతున్నా, రేపు మార్నింగ్ కానీ మీరు కానీ చూస్తే మోస్ట్లీ డౌ ఫ్యూచర్స్ మీకు అప్లోనే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా ఫ్రైడే కాబట్టి ఈరోజు రేపు ట్రేడింగ్కి రేపు morning mostly up futures Dow futures up ఉండే అవకాశం, యూఎస్ మార్కెట్స్ ఫ్యూచర్స్ అప్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అన్లెస్ అంటే ఈరోజు మళ్ళీ నైట్ ఏమైనా భయంకరమైన న్యూస్ వచ్చి U S A is also Iran వార్లో direct involvement ఉందని ఇటువంటి ఏమైనా అబ్నార్మల్ న్యూస్లు ఏమైనా వస్తే తప్ప, అలా అబ్నార్మల్ న్యూస్లు వచ్చినా సరే యుద్ధం చేసుకుంటున్న ఈ రెండు కంట్రీస్లో ఇజ్రాయెల్, ఇరాన్లో ఇజ్రాయెల్ ఈరోజు ఆల్ టైమ్ హై టచ్ అయింది. వాళ్ళ ఇండెక్స్ అంతా బంబార్డింగ్లో కూడా అది stocks all time high reach అయిందంటే అక్కడ షార్ట్స్ ఏ లెవెల్లో పై అంటే ఏ లెవెల్లో కవర్ చేసుకుని వెళ్ళిపోతున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత రేపు ఈరోజు ఏమైంది, మనకి షార్ట్ కవరింగ్ జరగలేదు, లాంగ్ అన్వైండింగ్ జరగలేదు అనుకున్నాం కదా. ఓన్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీ కాబట్టి ఆప్షన్స్లో కొన్ని కాల్స్ లాంగ్ అన్వైండింగ్ జరిగాయి, కొన్ని లక్షలు అంటే అవి ఎప్పుడు లక్షల్లోనే ఉంటాయి కాబట్టి లాంగ్ అన్వైండింగ్ జరిగాయి. అది షార్ట్ కవరింగ్ కూడా జరిగాయి. అది ఎంత ఎంత అనేది నేను ఇప్పుడు ఆప్షన్ డేటా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో రేపు మనకి ఫ్రైడే ఎలా ఉంటుంది అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. మన లెవెల్ మెయిన్ మనం వాచ్ చేసే level twenty four thousand nine double six ఆ లెవెల్కి వెళ్తుందా, అది దాటితే మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్తుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ సిక్స్టీకి వెళ్తుందని మనం రెగ్యులర్గా చెప్పుకుంటూ వస్తున్నాం. సో రేపు మార్నింగ్ ఏమైనా ఇమీడియట్లీ కొలాప్స్ అవుతుందా మనకి అని చెప్పి అనుకుంటే ఆల్రెడీ మళ్ళీ అది వచ్చి ఎక్కడ క్లోజ్ అయింది ఈరోజు end of the last tick అని చూసుకుంటే twenty four thousand twenty four thousand seven forty three అక్కడ క్లోజ్ అయింది. Average twenty four thousand seven ninety three ఇది NIFTY. సో రేపు మార్నింగ్ అట్ the most వెళ్తే మనకి twenty four thousand seven zero nine దానిపైన ఉన్నంత వరకు అప్ ట్రెండ్లో ఉన్నట్టే. ఇదైతే మీరు గ్యారంటీగా పెట్టుకోండి. Two four seven zero nine పైన ఉంటే అది అప్ ట్రెండ్కి వెళ్తే అప్ ట్రెండ్లో ఉంది, అది అప్ ట్రెండ్లోకి వెళ్ళేదానికే ట్రై చేస్తుంటుంది. అది twenty four thousand nine double six cross అవుతుంది, క్రాస్ అయ్యి దాన్ని ట్వంటీ ఫోర్ థౌసండ్ పైనకి వెళ్ళేదానికే ట్రై చేస్తుంటుంది. అది మన మార్కెట్స్ కూడా. సో రేపు పాసిబిలిటీస్ వర్కౌట్ చేసుకుందాం. రేపు పాసిబిలిటీస్ ఏంటంటే ఫ్రైడే మనందరికీ తెలుసు, రోజు మనం ఎఫ్ఐ డేటా, డిఐ డేటా ఇవన్నీ షార్ట్స్ ఫ్యూచర్స్ చెక్ చేస్తున్నాం. Futures F I data, futures D I data, తర్వాత రీటైలర్స్ ఎంతమంది వాళ్ళవే ఎక్కువ ఉంటాయి కదా, రీటైలర్స్ హెచ్ఎన్ఐస్ వీళ్ళందరూ డిఐ డేటా ఎంత ఉంటుంది, బ్రోకర్స్ ఎంత ఉంది అనేది ఫ్యూచర్స్ మనం ఎక్కువ డిస్కస్ చేస్తూ వస్తున్నాం కదా మనం. ఈరోజు ఏం అన్వైండింగ్ జరగలేదు, ఫ్యూచర్స్ డేటాతో మీకు అర్థమవుతుంది, నేను మీకు దాన్ని చూసి చెప్తే అర్థమవుతుంది. రేపు కంపల్సరీగా కవర్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకుంటే లాస్ట్ శుక్రవారం రోజు హెవీ కవరింగ్ జరిగింది. మార్కెట్ వారు ఈ వార్ న్యూస్ వల్ల బాగా డౌన్లో ఓపెన్ అయింది. Twenty four thousand four seventy two దగ్గర డౌన్ మన లెవెల్ అది అక్కడ డౌన్ ఓపెన్ అయింది. అక్కడ నుంచి చాలా ఫాస్ట్గా nearly two fifty to two seventy points recover అయిపోయింది. సో ఆల్రెడీ అక్కడి నుంచే వస్తున్నది కాబట్టి రేపు మార్నింగ్ కానీ ఫ్లాట్గా కానీ లేదా ఒక నలభై యాభై పాయింట్లు కానీ డౌన్ కానీ ఓపెన్ అయితే క్విక్ కవరింగ్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందా అని చెప్పంటే అని మనం కానీ క్వశ్చన్ చేసుకుంటే తప్పకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అని నేను అనుకుంటాను. ఎందుకంటే మళ్ళీ వీకెండ్ వస్తున్నది, వీకెండ్లో పొరపాటున కానీ సీజ్ ఫైర్ అని కానీ మళ్ళీ ఏదైనా వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ వచ్చిందనుకోండి, కానీ మండే మార్నింగ్ మార్కెట్ బ్లాస్ట్ అవుతాయి. ఆల్రెడీ పాకిస్తాన్ వార్ టైంలో సీజ్ ఫైర్ దెబ్బకి అది కూడా శనివారం రోజు సీజ్ ఫైర్ అయింది కాబట్టి మండే కల్లా చాలామంది వాషౌట్ అయిపోయారు. ఎఫ్ఐఎస్ డిఎస్ అందరికీ చాలా నష్టాలు వచ్చాయి ఆ రోజు. అలానే రేపు కూడా మండే ఫ్రైడే కాబట్టి చాలా మటుకు కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ కవరింగ్ అంటూ జరిగితే మాత్రం అగ్రెసివ్ కవరింగ్ జరిగితే twenty four thousand nine double సిక్స్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. అంటే రేపు మార్నింగ్ ఒక డౌన్ ఓపెన్ అయితే తొందరపడి మాత్రం సెల్ చేయకండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి. ఆగిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది, ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా. ఓపెన్ కానీ క్రాస్ అయిందంటే చాలా ఫాస్ట్గా కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. తర్వాత ఓపెనింగ్ తర్వాత ఏ ఏ ఓపెన్ క్రాస్ అవుతుందో బ్రేక్ అవుతుందో చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మనం ఎఫ్ఐ డేటా చెక్ చేసుకుందాం, ఫ్యూచర్స్ డేటా చెక్ చేసుకుందాం. ఈరోజు ఫ్యూచర్స్ చూడండి, మీకు నాలుగు వేల ఎనిమిది వందల contracts futures index futures buy చేశారు ఎఫ్ఐఎస్. వాళ్ళు బై పొజిషన్స్ యాడ్ చేస్తున్నారు. నేను ఇప్పుడు బై పొజిషన్స్ చెప్తున్నా, మీకు ఫ్యూచర్స్ బై పొజిషన్స్ చెప్తున్నాను. ఈ futures buy position F I S add చేశారు. తర్వాత డిఐఎస్ వీళ్ళు ఒక నూట ఇరవై మూడు కాంట్రాక్ట్ తగ్గించుకున్నారు. అంటే ఆల్మోస్ట్ పొజిషన్స్ అన్నీ అట్నే ఉన్నాయి, అంటే ఇంటాక్ట్లో ఉన్నాయి, ఏం తగ్గించలేదు. తర్వాత బ్రో బ్రోకర్స్ వీళ్ళు ఒక ఐదు వందల తొంభై తొమ్మిది కాంట్రాక్ట్స్ మాత్రమే తగ్గించుకొని వాళ్ళు బై బై కాంట్రాక్ట్ అట్నే పెట్టుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు సేమ్ మూడు వేల నూట ఎనభై తొమ్మిది నూట three thousand one eighty five contracts వీళ్ళు అన్బైండ్ చేసుకున్నారు. అంటే కొంతమంది ఫ్రస్ట్రేట్ అంటారు కదా, వదిలేసుకున్నారు, కదలటం లేదని చెప్పని తగ్గించుకున్నారు వాళ్ళు. ఫ్యూచర్ సెల్కి వెళ్తే మీరు చూడండి, F I S data one lakh thirty six thousand one thirty five contracts ఉందంటే వీళ్ళు ఒక రెండు వేల ఆరు వందల ముప్పై మూడు కాంట్రాక్ట్స్ ఫ్యూచర్స్లో కూడా యాడ్ చేసుకున్నారు ఈరోజు కూడా. అంటే రేపు మార్నింగ్ హోపింగ్ that down కానీ ఓపెన్ అయితే కవర్ చేసుకునేదానికి యాడ్ చేసుకున్నారు. సో రేపు ninety nine point nine percent ఈ లక్ష ముప్పై ఆరు వేల నూట ముప్పై ఐదు కాంట్రాక్ట్స్ ఇవి కవర్ అవుతాయి చాలా మటుకు. అంటే అట్లీస్ట్ ఒక లక్ష కవర్ అవుతాయి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే కూడా వన్ ల్యాక్ కాంట్రాక్ట్స్ కవర్ అయినాయి కాబట్టి క్యారీ ఫార్వర్డ్ చేసుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు కాబట్టి, వాళ్ళు ఎంత పెద్ద పార్టీ అయినా ఎఫ్ఐ అయినా డి అయినా వాళ్ళు ఎవరు క్యారీ ఫార్వర్డ్ చేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళు one lakh thirty six thousand contracts వాళ్ళు ఉన్నాయి వాళ్ళవి ఎఫ్ఐఎస్వి. వాళ్ళు తప్పకుండా రేపు అన్వైండింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఒకసారి వెంటనే ఓపెన్ డౌన్ అవ్వగానే మీరు వెంటనే సెల్ చేయకండి అని చెప్పిన దాని రీజన్ ఇది. సో డిఐఎస్ వీళ్ళకి నలభై మూడు వేల ఎనిమిది వందల పదకొండు కాంట్రాక్ట్స్ వీళ్ళు ఉన్నాయి. లాస్ట్ టైం కానీ చూసుకుంటే వీళ్ళు మొత్తం షార్ట్స్ మొత్తం కవర్ చేసుకుని ఏడు వందల కవర్స్ ఏడు వందల కాంట్రాక్ట్స్ మాత్రమే పెట్టుకున్నారు. వాళ్ళు కవరింగ్ జరిగే అవకాశం వీళ్ళది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత ప్రొపరేటర్స్ వీళ్ళు థర్టీ త్రీ థౌసండ్ కాంట్రాక్ట్స్ ఉన్నాయి. వీళ్ళు మనకి ఒక మూడు వేల ఐదు వందల నలభై నాలుగు నలభై రెండు కాంట్రాక్ట్స్ ఈ రోజే కవర్ చేసుకున్నారు. అంటే ఈ రోజు రీటైలర్స్ తీసుకుంటే వీళ్ళు అట్లనే అలానే పెట్టుకున్నారు. One lakh twenty four thousand one lakh twenty five thousand twenty six thousand ninety contracts అంటే పదహారు వందల కాంట్రాక్ట్స్ రీటైలర్స్ కూడా యాడ్ చేసుకున్నారు. అంటే మామూలు ట్రేడర్స్ హెచ్ఎన్ఐస్ కానీ వాళ్ళు ఎవరు కానీ ఫ్యూచర్స్ ట్రేడ్ చేసేవాళ్ళు. సో టోటల్ కానీ చూస్తే ఇన్ని కాంట్రాక్ట్స్ రేపు షార్ట్స్ కవర్ అవ్వాలి. బైస్ ఎన్ని కవర్ అవుతాయో మనకు తెలీదు, షార్ట్స్ ఎన్ని కవర్ అవ్వాలి. ఇది ఫ్యూచర్స్ సెల్కి సంబంధించింది. తర్వాత మనం మన ఆప్షన్స్ చెక్ చేసుకుంటే ఈరోజు ఆప్షన్ ఎక్స్పైరీ కాబట్టి ఈరోజు ఆప్షన్ జరిగిన దాంట్లో చూడండి మీకు ఎయిటీన్ ల్యాక్ కాంట్రాక్ట్స్ మీకు కాల్ ఆప్షన్స్ బైలో కవర్ అయిపోయినాయి. Same is the case with అంటే టోటల్ కాల్ ఆప్షన్స్లో పద్దెనిమిది లక్షల eighteen point three four lakhs contracts cover అయితే మీకు దీంట్లో మీకు one eleven lakhs forty four thousand contracts put side cover అయినాయి. కాల్ సైడ్ కవర్ అయింది eighteen point three four lakhs, put side cover అయింది మీకు eleven point four four lakh cover అయినాయి. ఇది టోటల్ పుట్ ఆప్షన్స్ సంబంధించిన డేటా. ఈరోజు ఆప్షన్ ఎక్స్పైరీ కాబట్టి ఎక్కువగా NIFTY ఆప్షన్స్ ట్రేడ్ అవుతుంటాయి కాబట్టి సో కవరింగ్ లాంగ్ అన్వైండింగ్ ఎక్కువ ముందు మార్నింగ్ ఆప్షన్స్ పెరిగినా తర్వాత డైరెక్ట్గా సెల్లింగ్ జరగడం మొదలుపెట్టింది కాబట్టి చాలా లాంగ్ రన్నింగ్ జరిగిపోయింది. ఎస్పెషల్లీ ఈ కాల్ బైస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వదిలించుకొని ఉంటారు న్యాచురల్, ఎందుకంటే బాగా తగ్గిపోతుంటే ఎవరు పెట్టుకోలేరు కదా, అందుకని వదిలించుకున్నారు. ఇది టోటల్గా ఆప్షన్ సంబంధించిన డేటా. యాజ్ ఆఫ్ now ముప్పై లక్షల కాంట్రాక్ట్స్ కాల్స్ ఉన్నాయి. Twenty seven point eight five nine contracts మీకు పుట్లో ఉన్నాయి. ఇది టోటల్ ఆప్షన్ డేటా సంబంధించింది. సో ఇప్పుడు ఆల్రెడీ మన NIFTY, BANKNIFTY ఈ రెండు చార్ట్స్ మనం ఇక్కడ డిస్కస్ చేసుకున్నాం కదా. Nifty chart, bank Nifty chart మీరు చూస్తున్నారు చూడండి. NIFTY చార్ట్ అయితే ఫ్లాట్గా ఉన్నది, మీ అందరికీ తెలిసిందే. BANKNIFTY చార్ట్ అయితే మీకు ఓపెనింగ్ అప్ ఓపెన్ అయింది, పైకి వెళ్ళింది, చాలాసేపు ప్లస్లో ఉన్నింది. అది almost fifty five thousand nine nine forty two వరకు వెళ్ళింది. అక్కడి నుంచి చూడండి స్లోగా కిందకి వచ్చి ఓపెన్ దగ్గరికి వచ్చింది, ఓపెన్ బ్రేక్ అయింది, లో వన్కి వచ్చింది, లో వన్ బ్రేక్ అయ్యి లో టూకి వచ్చి మళ్ళీ సేమ్ క్లోజ్ అయింది మీకు fifty five thousand five seventy seven దగ్గర టచ్ అయింది. సో రేపు కానీ షార్ట్ కవరింగ్ అంటూ జరిగితే అన్ని విధాలు షార్ట్ కవరింగ్ కానీ లాంగ్ అన్వైండింగ్ కానీ రెండు విధాలు జరిగే అవకాశం ఉంటుంది. కానీ రేపు మాత్రం డే నార్మల్గా ఈ రోజు లాగైతే ఉండదు, తప్పకుండా మీకు వాలటైల్ మార్కెట్స్ ఉంటుంది, అవకాశాలు బాగా వచ్చే అవకాశం ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా రేపు హైలీ ప్రాఫిటబుల్ డే ఉంటుంది. On the up side and down side రెండు పక్కల మన సిగ్నల్స్ చూసి కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తే తప్పకుండా మీకు ప్రాఫిటబుల్ డే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకో. తర్వాత ఇది మన స్టాక్స్ మీరు చూస్తున్నారు చూడండి, సగం బ్లూ సగం రెడ్ ఉన్నాయంటే దీని అర్థం కదలదని మీకు చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఇవి పడకుండా ఆగి ఉన్నాయి, వాటి లెవెల్స్ దగ్గర బౌన్స్ అయ్యే లెవెల్స్ దగ్గర ఆగి ఉన్నాయి. ఈరోజు బౌన్స్ అవుతుందేమో అనుకున్నాను నేను కూడా, ఎక్స్పైరీ కాబట్టి ఏమైనా బౌన్స్ అవుతుందేమో, అవ్వలేదు. కానీ రేపైతే తప్పకుండా అవి బౌన్స్ అయి తీరాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ షార్ట్ పొజిషన్స్ ఎవరు క్యారీ ఫార్వర్డ్ చేయరు, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ఎవరు నెక్స్ట్ వీక్ క్యారీ ఫార్వర్డ్ చేయరు because of Pakistan ceasefire effect వల్ల. లాస్ట్ ఫ్రైడే కూడా అదే జరిగింది, అందరూ వైండప్ చేసుకున్నారు కాబట్టి రేపు కూడా వైండప్ చేసే అవకాశం ఉంటుంది. వైండప్ చేస్తే మినిమం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మన ఆప్షన్స్ ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఆల్రెడీ మనం సబ్స్క్రైబర్స్కి ఇచ్చేది, దీన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా సింప్లిఫై చేసాం. ఈ సింప్లిఫై చేసింది మీకు ఆప్షన్స్ ఎలా ఉంది అనేది ఒకసారి మీరు చెక్ చేసుకొని నాకు కన్ఫర్మ్ చేయండి. వీలుంటే మాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఇది ఓకే ఉందా లేదా పాత బాగుందా అనేది ఏ సంగతి మాకు కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వండి. యూఎస్ మార్కెట్స్ గురించి ఈరోజు క్లోజ్ అయింది, దాంట్లో చెప్పేందుకు ఏమీ లేదు. కానీ డౌ ఫ్యూచర్స్ మాత్రం మీకు డౌన్లో ట్రేడ్ అవుతుందని చెప్పి చెప్పా కదా, అది అప్ ట్రెండ్లోనే ఉంది. యూఎస్ మార్కెట్స్ తప్పకుండా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతుందో తెలియదు, కానీ షూర్గా ఫార్టీ ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్కి అయితే వెళ్ళాలి. అది ఎప్పుడు వెళ్తుందో లేదో తెలియదు. వెరీ షార్ట్లీ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్ మన టెలిగ్రామ్ ఛానల్లో ఏవైతే లెవెల్స్ అడుగున్నారో ఆ లెవెల్స్ అన్నీ నేను ఇచ్చేదాన్ని ట్రై చేస్తూ వస్తున్నాను. సో మీకు ఏమైనా పొజిషన్స్ ఉంటే కాల్ పొజిషన్స్ కానీ ఏమైనా సరే, లేదా ఏ పొజిషన్స్ ఉన్నా సరే రేపటి వరకు ఆగండి. రేపు ఆగిన తర్వాత మాత్రం రేపు డెసిషన్స్ అయితే తీసుకోండి. రేపు కానీ మీరు అనుకున్న టార్గెట్ కానీ రీచ్ కాకపోతే don't carry forward for next week, ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందని మనం చెప్పలేం కదా ఇప్పుడున్న వాతావరణంలో. సో వీలున్నంత మటుకు carry forward for next few days avoid చేయండి. So subscribe to us if you're happy with us. మీరు మా live buy sell signal subscribers I D renew కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, యూస్ఫుల్గా ఉంటాయి. So subscribe to us, thank you. మీకు కానీ మా వీడియో నచ్చినట్టుంటే షేర్ చేయండి ఫర్ అదర్స్ ఆల్సో, ఎందుకంటే మేము చాలా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ సంబంధించిన డేటా ఇస్తున్నాం. ప్లస్ మా channel only futures and options traders కోసం మేము ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నాను, మీకు రెగ్యులర్ చెప్తూ వస్తున్నాం కదా, అదే జరుగుతుంది. So subscribe to us, thank you.